శాశ్వతమైన స్థిరత్వము. చదవండి మొదటి రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయం పదకొండు ముప్పై ఎనిమిది చదువు.
నేను నీకు ఆజ్ఞాపించినదంతయు
నేను నీకు ఆజ్ఞాపించిందంతయు నీవు విని
నా మార్గములను అనుసరించి నడుచుచు
నా మార్గములను అనుసరించి నడుచుచు నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు నా సేవకుడైన దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబమును శాశ్వతముగా నేను స్థిరపరచినట్లు నిన్నును స్థిరపరిచి ఇజ్రాయేలు వారిని నీకు అప్పగించెదను.
నా దృష్టికి అనుకూలమైన నా సేవకుడైన నా కట్టడలను నేను నీకు తోడుగా ఉండి దావీదు స్థిరపరిచినట్లు నిన్ను స్థిరపరచి
హల్లెలూయా. ఏముండాలంట మనలా? నేను నీకు ఆజ్ఞాపించినదంతయు నీవు విని, చెప్పే మాటలన్నీ విని, నా మార్గములను అనుసరించి నడుచుకొనుచు, నా మార్గంలో నీవు నడుస్తూ నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు నా సేవకుడైన దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొనిన ఎడలా, ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల, ఆయన మాట వినిన ఎడల నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబమునకు చూపించిన శాశ్వతముగా దావీదు కుటుంబమును శాశ్వతంగా నేను స్థిరపరిచినట్లు నిన్నును స్థిరపరిచి దావీదుకు చూపించిన శాశ్వతమైన ఆ స్థిర ఆ శాశ్వతంగా ఆ కుటుంబాన్ని స్థిరపరిచాడు కదా. అలా అట్లాంటి స్థిరపరిచ అట్లాంటి మన అట్లాంటి స్థిరమైన మన కూడా దేవునిలో స్థిరపరిచి మనకు కావలసినంత సమకూర్చి స్థిరత్వాన్ని ఇస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. రెండు సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయం పన్నెండవ వచనం చదువు.
నీ దినములు సంపూర్ణమగునప్పుడు
నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను.
నీ పితరులతో నీ గర్భములో రాజ్యము అతనికి స్థిరపరచ
హల్లెలూయా. ఏంటంటే నీ దినములు సంపూర్ణములగునట్టు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి, నీవు మరణించిన తర్వాత నీవు చేసిన దాన్ని బట్టి ఏమన్నాడు ఇక్కడ? నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ మనం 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 ఈ లోకం నుంచి విడిచి వెళ్ళిపోయాం అనుకో, విడిచి వెళ్ళిపోయిన తర్వాత మనతో పాటు మన మన నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును స్థిరపరచెదను అంటున్నాడు. అతను కూడా మా మన తర్వాత వచ్చిన మన బిడ్డలకు కూడా వాళ్ళ నువ్వు చేసిన దాన్ని బట్టి వాళ్ళకు కూడా నా రాజ్యాన్ని నేను స్థిరపరుస్తాను. అట్లాంటి స్థిరత్వాన్ని నీ బిడ్డలకు తరతరాల వరకు నేను శాశ్వతంగా ఉండేటట్లుగా నేను చేస్తా. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి రాజుల గ్రంథము ఐదో తొమ్మిదో అధ్యాయం చదువు, తొమ్మిది ఐదు చదువు. నీ సంతతిలో ఒకడు ఇజ్రాయేల్ మీద సింహాసనాసీనుడై ఉండక మానడని నీ తండ్రి అయిన దావీదునకు నేను సెలవిచ్చి ఉన్నట్లు ఇజ్రాయేల్ మీద నీ సింహాసనమును స్థిరకాలము స్థిర స్థిరపరచుదును. హల్లెలూయా. చూడండి, నీ సంతతిలో ఒకడు ఇజ్రాయేల్ మీద సింహాసనుడై ఉండక మానడని నీ తండ్రి అయిన దే దావీదునకు నేను సెలవిచ్చినట్లు ఇజ్రాయేల్ మీద నీ సింహాసనమును స్థిరకాలం వరకు స్థిరపరచుదును. దావీదుకి ఇచ్చిన వాగ్దానం ఇది. నీ కుమారుడు ఇజ్రాయేల్ మీద ఎల్లప్పుడూ కూడా స్థిరకాలము నివసము దాని రాజ్యం వెళ్తూనే ఉంటారు అని చెప్పి చూడండి. అట్లాంటి స్థిరత్వాన్ని మన మనతోనే కాదు, మనం చేసిన భక్తిని బట్టి, మనం ఆయన మాటలతో ఆయన ఆజ్ఞలను గైకొన్న దాన్ని బట్టి, ఆయనలో ఎప్పుడైతే మనం హృదయపూర్వకంగా ప్రతి విషయంలో ఎప్పుడైతే ఆయన సన్నిధిలో మనం బలంగా నిలబడతా ఉంటామో, మన మనస్తత్వాన్ని బట్టే మన బిడ్డలకు కూడా ఆ బిడ్డలకు కూడా ఆ స్థిరత్వాన్ని కలుగు చేస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటిగా ఏం చెప్పుకున్నాం?